వందనాలండి. ఈరోజు మే May ఇరవై ఒకటి బర్జిల్లయి అనే ఆ వ్యక్తిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటి రాజులు రెండు ఏడులో దావీదు తన కుమారునితో చెప్తున్నాడు, సొలొమోనుతో, నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందరి నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లయి కుమారులు నా సహాయమునకు వచ్చిరి. నువ్వు వారి మీద దయ ఉంచి నీ బల్ల యొద్ద భోజనం చేయు వారిలో వారిని చేర్చుము. దేవుని ప్రమాణాలు ప్రకారం జీవిస్తూ దేవుని పట్ల విశ్వాసత చూపేవారికి మంచి ఉదాహరణ బర్జిల్లయి. హెచ్చు స్థాయికి వెళ్ళే అవకాశము దావీదిచ్చినా కూడా నిస్వార్థంగా త తన కుమారులకు ఇమ్మని అడిగాడు. దావీదు మరణశయ్యపై ఉండగా తన కుమారుడైన సొలొమోనుకు బర్జిల్లయి కుటుంబం యొక్క బాధ్యత అప్పగించాడు. దావీదు తనకు మేలు చేసిన వాళ్ళందరికీ కూడా మంచి చేయాలని చూశాడు. తాను అబ్షాలోమును తగ్గి తప్పించుకున్నట్టుకు పారిపోతుండగా తనకు తనతో ఉన్నవారికి కనికరం చూపించాడనే కారణం చూపించాడు. బర్జిల్లయి చాలా ధనవంతుడు. అతడు షోబీయు మాకీరులతో కలిసి అబ్షాలోము తిరుగుబాటు సమయంలో దావీదు అతని అనుచరులకు పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలపిండి, వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడుగాయలు, పేలాలు, తేనె, వెన్న, రొ గొర్రెలు, జున్ను ముద్దలు వారి తింటికై తెచ్చారని రెండో సమూయేలు పదిహేడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాయబడి ఉంది. ఆ తర్వాత అబ్షాలోంపై విజయం సాధించి తిరిగి వచ్చుతున్నప్పుడు అప్పటికే ఎనభై ఏండ్ల ముసలివాడైన బర్జిల్లయ్య అతని వెంట ఉండి యోర్దాన్ నది దాటించాడు. అతని కనికరం, విశ్వాసత దావీదు మనసును హత్తుకున్నందున కృతజ్ఞతతో తనతో పాటు యెరూషలేముకు రమ్మని చెప్పాడు. అక్కడ అతను ఉండుటకు తన రాజ్యభవనంలోనే ఒక ఇల్లు కేటాయిస్తానని చెప్పాడు. కానీ బర్జిల్లయి వద్దన్నాడు. తాను దావీదుకు భారం కాకూడదనియు తన పితరులతో పాటు భూస్థాపితం చేయబడాలని తన కోరిక అని చెప్పాడు. అయితే దావీదు బర్జిల్లయ్య చేసిన మేలు మరువక అతని కుటుంబం పట్ల కనికరం చూపాడు. తన పరిస్థితులన్నీ జాగ్రత్తగా పరీక్షించి తన ముందున్నవన్నీ సరిగ్గా అర్థం చేసుకుని ఆ తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుని సరైంది చేయుట బర్జిల్లయ్య యొక్క అలవాటు. మనందరూ కూడా అట్లాంటి అలవాటు చేసుకోవాలి. తను చేసేది సరైందని తెలిసినప్పుడు అది చేయుటలో రాజు యొక్క అనుగ్రహం అంగీకరించకపోవటం కూడా వెనుకాడలేదు. ఈ విధంగా చేయటం వల్ల అతనికి సమాధానం వచ్చింది, అతని కుటుంబం ఆశీర్వదించబడింది. దేవుని ఎదుట మన నడవడి, మన బాధ్యతలు వీటిని గురించి బర్జిల్లయ్య ఒక ఉదాహరణగా తీసుకొని అతన్ని అతని వల్లే ఉండాలని మనం కూడా నిర్ణయించుకుందాం.
కొరింథీ సంఘ విశ్వాసులు బల్లారాధనలో పాల్గొనటకు వచ్చినప్పుడు సరిగ్గా ప్రవర్తించకపోవట చేత పౌలు వారిని హెచ్చరించాడు. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోంది తాగవలెను అన్నాడు. రోమ పన్నెండు మూడులో ఇంకో హెచ్చరిక ఇచ్చాడు. తన్ను తాను ఎంచుకొనుట కంటే ఎంచుకున్న తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి కలవాడు అగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను అని చెప్పాడు. మనలను మనం పరీక్షించుకున్నప్పుడు మనకు దేవుడిచ్చినదే మన యొద్ద ఉందని తెలుసుకుంటాం. అప్పుడు మనం దేవుని ఎదుట తగ్గించుకొని ఆయన మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడో గ్రహించుకునేదానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయనా, బర్జిల్లయి ఏ విధంగా దావీదుకు సహాయం చేసినందుకు దావీదు కృతజ్ఞతతో ఉన్నాడు తండ్రి. మరి మేము కూడా తండ్రి, మీరు చేసిన పనికి, మీరు మా కోసం చేసిన త్యాగానికి బదులుగా మీ ఎడల ఎప్పుడు కూడా కృతజ్ఞతా భావం కలిగి ఉండి మీ మీ పట్ల విశ్వాస్యత చూపించే భాగ్యం దయచేయమని, అటువంటి అలవాటు చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.